నేడు పల్నాడు జిల్లా నర్సారావుపేటలో సీఎం చంద్రబాబు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ పర్యటించనున్నారు. నర్సారావుపేట జేఎన్టీయూ కళాశాలలో వన మహోత్సవ కార్యక్రమంలో పాల్గొనున్నారు. జేఎన్టీయూ సభా స్థలాన్ని గుంటూరు ఐజీ, జిల్లా ఎస్పీ, ఎమ్మెల్యే అరవింద్ బాబు పరిశీలించారు. ఎక్కడా ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా అన్ని జాగ్రత్తలు తీసుకున్నామని ఎస్పీ శ్రీనివాసరావు తెలిపారు. సభ కోసం మొత్తం 600 మంది పోలీస్ సిబ్బంది విధుల్లో పాల్గొంటారని, సామాన్య ప్రజలకు ఎలాంటి ఇబ్బంది రాకుండా తగిన జాగ్రత్తలు చేపట్టామన్నారు. కూటమి ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత మొట్టమొదటిసారి చంద్రబాబు, పవన్ కళ్యాణ్ నర్సరావుపేటకి వస్తున్నారని, ఈ సభను దిగ్విజయంగా జరిపి విజయవంతం చేస్తామన్నారు ఎమ్మెల్యే అరవింద్ బాబు. కూటమిని గెలిపించిన ప్రజలు సభను కూడా విజయవంతం చేయాలని అన్నారు.
ఇది పల్నాడు జిల్లా నర్సరావుపేట కేంద్రంగా మొట్టమొదటిసారిగా వస్తున్నారు కాబట్టి మన ఉమ్మడి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత వీరిద్దరూ రావడం జరుగుతుంది. మరి కార్యక్రమానికి ప్రజలందరూ కూడా వేలాదిగా హాజరవుతారు. మరి ఇక్కడ ముఖ్యంగా ఈ కార్యక్రమం అంతా కూడా ఎస్పీ గారి ఆధ్వర్యంలో, కలెక్టర్ గారి ఆధ్వర్యంలో జరుగుతుంది. అంతా కూడా వారి కంట్రోల్లో ఉంటుంది. మరి తెలుగుదేశం, బీజేపీ, టీడీపీ నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా సంయమనం పాటించి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి ముందుండాలని చెప్పి కోరుకుంటూ ఉన్నాము. అదేవిధంగా మీడియా సోదరులకు మేము ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాము. మరి ఈ కార్యక్రమాన్ని సంతోషంగా వనమహోత్సవం జరుపుకోవాలి. ముఖ్యంగా దీని ముఖ్య ఉద్దేశం ముఖ్యమంత్రి గారు కానీ ఉప ముఖ్యమంత్రి గారు కానీ వనమహోత్సవ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయడానికి ఎక్కువగా స్టూడెంట్స్ని పిలుస్తున్నాం కాబట్టి స్టూడెంట్స్ కానీ అదేవిధంగా వ్యాపారవేత్తలు వీళ్ళందరూ కూడా కార్యక్రమం హాజరవుతారు. దీన్ని ఘన విజయం చేయాలని చెప్పి మరి ప్రజలందరూ కోరుతూ ఉన్నాం.